Hello viewers, welcome to Mister Pin Code. Hyderabad real estate రంగంలో వెస్ట్ హైదరాబాద్ జోన్ ఫస్ట్ ప్లేస్ లో ఉండగా హైదరాబాద్ ఫార్మా సిటీ సెకండ్ ప్లేస్ లో ఉంటుంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన కొత్తలో కొత్త ప్రభుత్వం ఫార్మా సిటీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి రీసెంట్ గా జనవరి ఒకటిన జరిగిన మీటింగ్ లో ఫార్మా సిటీని రద్దు చేయడం లేదు అని మీడియాకు క్లారిటీ ఇచ్చారు. గత ప్రభుత్వం పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎకరాల్ని ఫార్మాసిటీగా ప్రతిపాదించింది. దీనికోసం కావలసిన భూసేకరణ చేపట్టింది. దాంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం స్టార్ట్ చేసింది. అయితే కొత్త ప్రభుత్వం అన్ని ప్రాంతాలు ఒకే రీతిలో డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ముంబై హైవే, నాగపూర్ హైవే, కరీంనగర్ హైవే, సాగర్ రోడ్ హైవే, శ్రీశైలం హైవే వంటి నేషనల్ హైవేస్ కి అనుసంధానంగా ORR, RRR మధ్య ఫార్మా సిటీని ఏర్పాటు చేయాలని, అలాగే ఈ టోటల్ ఫార్మా సిటీని ఫైవ్ Pharma villages గా డివైడ్ చేసి డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దీంతో మొత్తం ఓఆర్ఆర్ చుట్టూ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు సమానంగా డెవలప్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కాలుష్యరహితమైన వాతావరణం ఉండేందుకు జీరో పర్సెంట్ పొల్యూషన్ తో ఉన్నటువంటి ఫార్మా ఇండస్ట్రీస్ ని ఈ Pharma villages లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యాచారం మండలం, మేడిపల్లి, నానక్ నగర్, సాయిరెడ్డిగూడెంతో తదితర ప్రాంతాలలో ఫార్మా సిటీని ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం ఆల్రెడీ ప్లాన్ చేసింది. సో ఈ రెండు నియోజకవర్గ పరిధిలో ఫార్మా సిటీ చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నిటిలో కూడా ఆల్రెడీ రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగుతుంది. గత ప్రభుత్వం ప్రతిపాదించిన మొత్తం పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎకరాలలో దేనికి ఎంత ప్లేస్ ని కేటాయించారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముప్పై ఎకరాలని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ కి, నలభై ఎనిమిది ఎకరాలని అమెజాన్ డేటా సెంటర్ కి కేటాయించారు. ఈ డెవలప్మెంట్ వల్ల, అలాగే రీసెంట్ గా వచ్చినటువంటి గవర్నమెంట్ అప్డేట్ వల్ల మళ్లీ ఫార్మాసిటీలో రియల్ ఎస్టేట్ సేల్స్ పెరిగాయి. మీ ఒపీనియన్ ప్రకారం ఫ్యూచర్లో ఏ ప్లేసెస్ బాగా డెవలప్ అవుతాయి అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన మిస్టర్ పిన్ కోడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.